హాయ్, నేను మీ Anil Nair. చాలా మంది స్టూడెంట్స్, సార్ మేము చాలా ప్రాబ్లమ్స్ చేస్తున్నాం సార్, కానీ ఎప్పుడు ఒక కొత్త క్వశ్చన్ ఇచ్చినా మాకు భయం వేస్తుంది సార్, సింపుల్ ఇంట్రెస్ట్ టాపిక్ అంత సింపుల్గా లేదు సార్ అని చాలామంది అన్నారు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్, ఏ టాపిక్ చదివినా కానీ మనము ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నుంచి ఏవి important models, highly repeatable models ఉన్నాయి అని ఆ థాట్ ప్రాసెస్ మనకు లేకపోతే మీరు ఒకే మోడల్లో ఎక్కువ క్వశ్చన్లు చేస్తారు. మీకోసము సింపుల్ ఇంట్రెస్ట్లో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి most highly repeated models or types ఏంటి అనేది నేను ఇక్కడ లిస్ట్ చేశాను. మొత్తం మనకు తొమ్మిది టైప్స్ ఉన్నాయి, హై ఫ్రీక్వెన్సీ టైప్స్. ఈ తొమ్మిది టైపులు చదివితే మోస్ట్ కామన్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ దీని నుంచే వస్తుంది. సార్ నాకు ఈ ఇమేజ్ కావాలి అని అనుకుంటే eight zero five double zero six seven eight nine one నంబర్కి వాట్సాప్ చేసి sir please send simple interest image అని వాట్సాప్ చేయండి. సార్ మాకు thank you for giving this clarity. తొమ్మిది టైపులు ఉన్నాయి, నాకు మీ మెథడ్స్, మీ యొక్క అప్రోచెస్, మీ యొక్క ఇరవై సంవత్సరాల అనుభవంలో ఉన్న మీరు డెవలప్ చేసిన కొన్ని అప్రోచెస్ ఉన్న వీడియో కోర్స్ కావాలి అని అనుకుంటే ఇంపార్టెంట్ అప్డేట్ స్టూడెంట్స్, మీరు వీడియో కోర్స్ తీసుకోవాలన్న ఆలోచన ఉంటే ఇదే రైట్ టైం తీసుకోవడము. ఎందుకంటే Anil Nair Classes లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో బెస్ట్ ఆఫర్, ఒక కోర్స్ తీసుకుంటే ఇంకో రెండు కోర్సులు ఫ్రీగా వస్తుంది మీకు, రైట్? మీకు ఖర్చు తక్కువ అవుతుంది, ఎక్కువ కంటెంట్ వస్తుంది అండ్ చక్కగా మీరు చదువుకోవచ్చు. Arithmetic six months validity course two four double nine plus tax, అది మీరు తీసుకుంటే advanced maths six months validity course ఫ్రీగా వస్తుంది. మరియు arithmetic and advanced maths class room notes encrypted P D F రాసుకోవాల్సిన అవసరం లేదు. అన్ని క్వశ్చన్లు మీరు ల్యాప్ మొబైల్లోనూ ల్యాప్టాప్లోనూ చక్కగా చూసుకోవచ్చు, ఎక్కువగా టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. క్లాస్ రూమ్ నోట్స్ వస్తుంది, అడ్వాన్స్ మ్యాథ్స్ వస్తుంది. అరిథమెటిక్ కోర్స్ తీసుకుంటే ఆఫర్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై నవంబర్ వరకే ఉంది. అది కూడా ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్కే ఉంది. డిసెంబర్ ఒకటవ తారీఖు నుంచి Anil Nair Classes లో అన్ని ప్రోడక్ట్ ప్రైజెస్ ట్వంటీ పర్సెంటేజ్ పెరుగుతుంది. దాని తర్వాత తీసుకుంటే మీకు ప్రైజ్ ఎక్కువ అవుతుంది మరియు ఆఫర్ ఉండకపోవచ్చు. ఇమీడియట్గా Anil Nair classes app download చేసుకొని కోర్స్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే తీసుకోండి. Happy learning, Anil Nair.